వీళ్ళిద్దరు ఎక్కడా? అరే, ఎక్కడికి వెళ్ళారమ్మా?
ఈ రోజు నుంచి ఆమె ఆర్గాన్ డోనర్ అన్నయ్య.
నేను కూడా. గుడ్ జాబ్ రా.
దేవుణ్ణి నమ్ముతావా? నీకు ఇదిమ్మని ఆ దేవుడు నన్ను పంపించాడు.
మీరు దేవుణ్ణి నమ్ముతారా? ఇది ఇవ్వమని నన్ను పంపించాడు.
ఎంతో సంతోషంగా ఉన్న టైంలో మా అన్నయ్య చనిపోయాడన్న వార్త విన్నాను. చంపేశారు. లాస్ట్ టైం మా అన్నయ్యని ఎక్కడ చూశానో తెలుసా? మహల్ బావిలో. 6 నెలల్లో అమ్మకి 3 సార్లు స్ట్రోక్ వచ్చింది. అమ్మ ఆపరేషన్కి డబ్బు కావాలి. మా అన్నయ్యని చంపిన మృత్యు ఈ మహల్లోనే తిరుగుతుంది. నాకు అది కావాలి, దాంతో వచ్చే డబ్బు కావాలి. దేన్ని వదలను.
Happy birthday to you. Happy birthday to you.
పొద్దున్నే హ్యాపీ బర్త్డే కావాలంటే పక్కెళ్ళండి.
May God bless you. Happy birthday, Barbie. Barbie, Barbie, open your eyes. Open your eyes. Barbie, open your eyes.
Barbie, ఏమైంది? ఏంటి కలకన్నావా?
ఏమైంది? What's wrong?
నిన్నే అడిగేది.
కల కాదు, దయ్యాన్ని నా కళ్ళారా చూశాను. ఇక్కడే ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది. నన్ను వెళ్ళిపోదాం ప్లీజ్.
నేను చెప్తే నమ్మలేదు కదా, ఇప్పుడు చూడండి దీనికి కూడా కనిపించింది. మనం వెళ్ళిపోదామంటే వినరంటే అంటే ఎవరో ఒకరు చేస్తే కానీ నమ్మరా? అలా చంపడం మొదలు పెడితే అందరినీ చంపేస్తుంది.
నిజంగా మీరు అందరూ అనుకుంటున్నట్టు ఇక్కడ దెయ్యమే కనుక ఉండుంటే ఇప్పటిదాకా మనల్ని ఏం చేయకుండా ఎందుకుంటుంది?
అడిగో చెప్పమంటావా అన్నయ్య?
ఏయ్, జోక్స్ కి టైం కాదు నందు, నో మోర్ డిస్కషన్స్. ఈ రోజు అందరం కలిసి మహల్ అంతా ఎత్తుకుదాం. ఎక్కడో చోటు ఉండే ఉంటది.
దెయ్యమా?
అది మీకు దొరకదు. అసలు ఈ మహల్లో దెయ్యం ఉండే ఛాన్సే లేదు.
తప్పు నందు, ఛాన్స్ ఉంది. కాసేపు నీ సైన్స్ ని పక్కన పెట్టి ఒక్క రోజుకి మమ్మల్ని నమ్ము. మనందరం కలిసి సెర్చ్ చేస్తే అది ఎక్కడో చోట ఎదురుపడచ్చు. Let's face it, అదో మనం తేల్చుకుందాం.
ఏ అశ్విన్,
ఏంది పత్తి వ్యాపారం? ఎతకాల్సిందే దాన్ని ఈ రోజు వదిలేదే లేదో. శివుడు ఏంద్రా ప్రతి దానికి భయపడతారా? యాడుందిరా దెయ్యం? అది నాకు కనపడాలా? మా టీవీకి పార్సల్ చేసి 3 కోట్లు పట్టుకుపోతా. నువ్వు అట్టెలా?
ఈడోడు ఈడేనా ఈ కోటకు రాజా? నువ్వేనా?
శివుడు, పెద్ద కోరపాడు శివుడు. అమ్మో, నన్ను ఎవరు చూడలేదుగా. శివుడు.
బాలా, బాలా వద్దు బాలా, అటు వెళ్ళొద్దు.
ఏం కాదురా.
శివుడనియా, శివుడనియా. తండ్రి
నవ్వొస్తుందా?
లక్ష్యం లేని ప్రయత్నం నవ్విస్తుంది.
నా లక్ష్యం దెయ్యం.
చనిపోయిన వాళ్ళ కోసం వెతుకుతున్నావు, విచిత్రంగా లేదు?
శివుడే ఫాలో మీ.
కర్మ కర్మ బొక్కనాయలా.
అందుకనే హల్లెలూయా, నీ బిడ్డ నువ్వే కాపాడాలి తండ్రి. హల్లెలూయా, ఈ గొర్రె బిడ్డను నువ్వే కాపాడాలి తండ్రి. ఓ ప్రభు, నా ప్రేతాత్మ నాకే కనిపించుచున్నదా? మరి ఒంటరిగా తిరిగితే కనబడదేట్రా, ఏదో గండు పిల్లి మొఖం వేసుకొని. ఓ my God!